ఆవిష్కరణ జరిగింది. అలాగే ఈ ప్రభుత్వం విమోచన దినాన్ని జరపకుండా కేవలం విలీనం అని చెప్తా ఉన్నారు. నాడు రజాకార్ల బారి నుండి ప్రజల్ని కాపాడడానికి ప్రతి గల్లీలో కూడా ఒక తెలంగాణ సాయుధ పోరాటం సాగించిన అమరవీరులు చాలామంది ఉన్నారు. వారందరినీ మనం స్మరించుకుంటూ ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే దానితో పాటు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి జన్మదినం ఈరోజు. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండల శాఖ తరపున పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి దుస్తుల పంపిణీ, వారికి చిన్న సన్మాన కార్యక్రమాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడు రామచంద్ర అన్న గారు చేపట్టడం, దానికి బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రెడ్డి గారు హాజరు కావడం నిజంగా ఈరోజు ప్రతి గ్రామంలో కూడా విమోచన దినోత్సవాన్ని జరపాలన్న ప్రజల కోరికను ఎక్కడ కూడా గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ పెడచెవిన పెడతానే ఉన్నాయి. విమోచన దినాన్ని జరపాలంటేనే భయపడతా ఉన్నాయి. మరి అంత భయం దేనికి? మొన్నటి వరకు ఎన్నికల ముందు కూడా విమోచన దినాన్ని అధికారంగా జరుపుతాం మేము ప్రభుత్వంలోకి వస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈ రోజున రాగానే ముఖం చాటేస్తా ఉన్నారు. కనీసం వారి నోటి నుండి విమోచనం అన్న పదం పలకడానికి కూడా ఒక వర్గం ఓట్లు మాకు రావని ఈరోజు అదే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపడం లేదు. ఇదంతా ఇంత సిగ్గుచేటు. వారు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని తెలుపుకుంటూ, అలాగే ఇక్కడికి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి పారిశుద్ధ కార్మికులందరికీ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వడ్డీ మోహన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
తెలంగాణ విమోచన దినం సందర్భంగా ఇప్పుడే జాతీయ జెండాను ఎగురవేసుకొని ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి పెద్దలు రామచంద్రన్న గారికి, సోదరులు శ్రీధర్ గారికి, ఇంద్రకరణ్ గారికి, శ్రీనివాస్ గారికి, ఎడపల్లి మండల భారతీయ జనతా పార్టీ కార్యదర్శులకు, కార్యవర్గ సభ్యులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తాను. ఈరోజు మంచి శుభదినం. మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినము. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి ఈ సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నైజాం తోటి నిజాం మెడల్ వంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మనకు తీసుకొచ్చినటువంటి స్వాతంత్రం ఇది. అదేవిధంగా ఈరోజు గత పదకొండు రోజులుగా పూజలు చేసుకుంటూ, గణనాథి పూజలు చేసుకుంటూ గణేష్ నిమజ్జనం ఈరోజు విశ్వకర్మ యోజన అన్ని రకాలుగా చూసుకున్నట్టయితే ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారికి ప్రత్యేకంగా నేను ఈ రోజు ఒకసారి మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రం రాకముందు ఉద్యమకారుడిగా ఉన్నటువంటి కేసీఆర్ సెప్టెంబర్ పదిహేడు తారీఖును అధికారంగా మేము చేస్తాం. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఆనాడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సెప్టెంబర్ పదిహేడును అధికార దినంగా ప్రకటించి చేయాలని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉంటే ఎక్కడ పోయిండు కేసీఆర్ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము వస్తే చేస్తాము, మేము వస్తాం చేస్తామని చెప్పి ప్రగల్భాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు విమోచనం కాదు విలీనం అని చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితికి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ వర్గం వారి ఓట్ల కోసమో, ఒక వర్గం వారి మెప్పు కోసమో, ఒక వర్గం కోసమో పని చేస్తున్నటువంటి రెండు దొంగ పార్టీలు కూడా ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తా ఉన్నారు. మనం ఒకటి ఒకటి మాత్రం తెలుసుకోవాలి, ఇదే నైజాం ప్రభుత్వం ఈ రోజు మన తెలంగాణలో ఉండింటే మన అందరం కూడా ఈ రోజు ఈనటువంటి బతుకులు మనం బతికేటువంటి వాళ్ళం కాదు. సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంమంత్రిగా ఉండి తను పెట్టినటువంటి భిక్షతోటి మన రాష్ట్రం మనకు రావడం, మన పరిపాలన మనం చేసుకోవడం, ఈరోజు ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, పార్లమెంటు సభ్యులు కానీ ఈ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంతో మహిళలు కానీ ఇన్ని పది రకాలుగా పదవులు పొందుతున్నామంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఈ రోజు మనం ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. యువతకు స్ఫూర్తి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో అరాచకాలు నగ్నంగా బతుకమ్మలు ఆడించుకుంటూ నైజాం రాజ్యం, రజాకార రాజ్యం ఏ రకంగా ఉందో పెద్దలు చెప్తా ఉంటే వింటా ఉంటాం. ఈ రోజు చూసుకున్నటువంటి అటువంటి పరిపాలన నుంచి మనందరికీ కూడా ఈ రోజు మంచి కల్పించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మనం అందరం కూడా వారికి ఎక్కడున్నా కానీ వారిని మనం స్మరించుకుంటూ ఉండాల్సినటువంటి ఆవశ్యకత చరిత్రలో ఏర్పడిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం. ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇంకా భారతదేశానికి మేలు చేసి మన అందరికీ కూడా మంచి పనులు చేసే విధంగా భగవంతుడు ఆయనకు శక్తిని ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికే మీ అందరికీ కూడా సమయం చాలా కాలాతీతమైంది. పారిశుద్ధ కార్మికులు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. ఈ బట్టల పంపిణీ కార్యక్రమం ముగించుకొని జంగంపేటలో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఉదయం పార్టీ ఆఫీసులో కూడా మేము కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బ్లడ్ డొనేషన్ అటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వచ్చే రోజులైనా సెప్టెంబర్ పదిహేడును ఒక జాతీయ దినంగా ఒక మంచి పండుగ వాతావరణంలో గ్రామ గ్రామాన ఊరు ఊరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు చేయలేనటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ పదిహేడు ఏ రకంగా అయితే ఆగస్టు పదిహేను చేసుకుంటామో అదే రకంగా సెప్టెంబర్ పదిహేడు కూడా మనం చేసుకుంటాము. అది ఎన్నో రోజులు లేదు, త్వరలో రాబోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
మంచి సదుద్దేశంతో ఏదైతే ఒకవైపు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మా భారతీయ జనతా పార్టీ తరఫున నిర్వహించుకుంటూనే మరోవైపు మా భరతమాత ముద్దుబిడ్డ ప్రియతమ నాయకులు ప్రధానమంత్రి శ్రీ మాన్యశ్రీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేయాలన్న ఉద్దేశంతో మాకు వచ్చినటువంటి ఆలోచనతో స్థానిక నాయకులు ఏదైతే రామచంద్ర అన్న గారు ఉన్నారో ఆయనతోని మా కన్వీనర్ గారు శ్రీధర్ గారితో డిస్కస్ చేసి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేద్దాం మన మోడీ గారి జన్మదినం పురస్కరించిన అనగానే ఏదైతే ఎడపల్లి గ్రామంలో కానీ జానకంపేటలో ఈ రెండు గ్రామాలు మేజర్ పంచాయతీలు కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఏవైతే గ్రామ పంచాయతీ సఫాయి కార్మికులు ఉంటారో వాళ్ళందరినీ గౌరవ సూచకంగా వాళ్ళని సత్కరించి వారికి మన తరఫున చిన్న కానుకగా ఇద్దామని ఆలోచన చేసి ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహకరించినటువంటి రామచంద్ర అన్న గారికి మా ఎడపల్లి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాము. అట్లాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహనన్న గారికి కూడా మా బీజేపీ ఎడపల్లి మండల పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా కార్యకర్తలకు, మా బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోహన్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
తెలంగాణ పోరాట సాయుధ అమర వీరులకు.
సార్ జరగమంటారు.
ప్రపంచమంతా మెచ్చిన నేతగా, ఒక మామూలు ఛాయ్ అమ్ముకునే వ్యక్తి మూడుసార్లు ముఖ్యమంత్రిగా, మూడుసార్లు దేశ ప్రధానిగా చేస్తూ చిన్న అవినీతి ఆరోపణ లేకుండా ఈ భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ సభ్యులుగా ఫీల్ అవుతూ దేశ రక్షణతో పాటు దేశ పిల్లల భవిష్యత్ దాకా అన్ని విషయాల్లో తన ముద్రేసిన మన దేశ ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా బోధన్ నియోజకవర్గంలో ఎడిపెల్లి మండలంలోని జాన్కంపేటలో మనందరం మన పిల్లలు కానీ మనమందరం ఊరు బాగుండాలంటే ఎవరైతే గ్రామ పంచాయతీ కార్మికులు ఉన్నారో వారి వల్లనే మన గ్రామం అంతా బాగుంటుంది. కాబట్టి నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈరోజు ఎడిపెల్లిలో కానీ అలాగే జాన్కంపేటలో కానీ ఈ గ్రామ పంచాయతీ కార్మికులకు సన్మానం చేసి కొత్త బట్టలు పెట్టి వారు మనకు చేస్తున్న సేవను గుర్తు చేసుకుంటూ నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా బోధన్ నియోజకవర్గ నాయకులు, ఎడిపల్లి మండల నాయకులు, ఇక్కడ జానకంపేట గ్రామ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకటి మాత్రం నిజం, మిగతా వాళ్ళ జన్మదినాలు అయితే మీరు చూస్తుండొచ్చు, ఫ్లెక్సీలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు ఏర్పడతాయి, లేదు డబ్బును ఏ రకంగా వృధా చేయాలా అనే ఉద్దేశం ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారి జన్మదినం నా జన్మదినం, నా యొక్క జీవితమే ఈ దేశ ప్రజలకు అంకితం అని చెప్పి, అలాగే నా జన్మదినం రోజు కూడా ఇవాళ పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి వరకు ఈ పదిహేను రోజులు, ఈ పక్షం రోజులు ఒక సేవ చేసే కార్యక్రమం కింద పెట్టుకోవడం జరిగింది. ఆ సేవా భారీగా సేవా కార్యక్రమ భాగంగానే ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసులో రక్తదానం, జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో అన్నదాన కార్యక్రమం, పళ్ళు పంచే కార్యక్రమం, ఇవాళ ఎడపల్లి మండల హెడ్ క్వార్టర్లో జాన్కంపేటలో ఈ బట్టల పంపిణీ కార్యక్రమం, ఇలా పార్టీ కార్యకర్తలు నరేంద్ర మోడీ అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిజంగా కూడా వారికి జన్మదినం అనేది ఈ సందర్భంగా తెలియజేసినట్టు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమం నిర్వహించిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యావత్తు బోధన్ నుంచి ఇందూరు నుంచి నరేంద్ర మోడీ గారి ఆ భగవంతుడు మంచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఇలాగే సేవ చేసే విధంగా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈ దేశ పౌరులందరూ గర్వంగా ఉండేలాగా నరేంద్ర మోడీ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి జన్మదిన సభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్.